Welcome to Naresh Academy APPSC Group 2 Mains Exam Paper 2 Section A Andhra Pradesh సామాజిక మరియు సాంస్కృతిక చరిత్ర యూనిట్ 2 11వ మరియు 16వ శతాబ్దాల మధ్య ఆంధ్రదేశాన్ని పాలించిన వివిధ ప్రధాన మరియు చిన్న రాజవంశాలు. కాకతీయుల యుగం పార్ట్ 2. 1. కాకతీయులు పాలన పరిచయం. కాకతీయులు సంప్రదాయ సిద్ధమైన రాచరికాన్ని అమలు చేసినారు. ధర్మశాస్త్రబద్ధులై సంప్రదాయాన్ని రక్షించడం రాజులు తమ విధిగా భావించినారు. చాతుర్వర్ణ సముద్ధరణ బిరుదం తరచుగా కనిపిస్తుంది. కాకతీయులు మహామండలేశ్వర బిరుదంతోనే తృప్తిపడినారు, కాని సార్వభౌమాధికార సూచకములైన బిరుదాలు ధరించలేదు. అందుకు కారణం బహురాజ్యం వివిధ ప్రాంతాల్లో కోట, నతవాడి, చాళుక్య, అయ్య, తెలుగు చోడాది సామంత వంశాలు స్వతంత్రంగా పాలిస్తుండడము అయి ఉండవచ్చు. రుద్రమ కాలం నాటికి ఈ వంశాలు క్షీణించి నాయంకర విధానం అమలు జరిగింది. ఈ రెండు పద్ధతుల వల్ల కేంద్రాధికారం బలహీనంగా ఉండేదని చెప్పవచ్చు. సమయం చిక్కినప్పుడల్లా ఈ వంశాలు తిరుగుబాటు చేసి స్వతంత్రం ప్రకటించుకోనేవారు. 2. కాకతీయులు పాలన ఆధారాలు. కాకతీయ యుగంలో రాజనీతిని గురించి జరిగిన ఆలోచనలకు నాడు తయారైన గ్రంథాలే నిదర్శనం. 1. కాకతిరుద్రుడు నీతిసారమనే గ్రంథం రచించినాడు. 2. రుద్రమకాలంలో సామంతరాజైన బద్దెన నీతిసార ముక్తావళిని. 3. గణపతి సమకాలికుడైన శివదేవయ్య పురుషార్థ సారమును రచించినారు. ఈ గ్రంథాల నుండి ఇతర రాజనీతి గ్రంథాల నుండి ఉదాహరిస్తూ క్రీ. 1350 ప్రాంతంలో జీవించినాడని భావిస్తున్నారు. 4. మడికి సింగన సకల నీతి సమ్మతమును రచించినాడు. ఈ గ్రంథాల నుండి శాసనాల నుండి కాకతీయుల పాలనా విధానం గురించిన వివరాలు లభిస్తున్నాయి. 3. కాకతీయులు పాలనా విభాగాలు. కాకతీయ రాజ్యాన్ని పాలనా సౌకర్యం దృష్ట్యా 1. నాడులుగా విభజించినారు. నాడుకు సీమ, గండికోట సీను, స. సీమ భూమి, ఆరభూమి. పాడి మొట్టుపాడి, మహారాజపాడి పర్యాయపదాలైనట్లు కనిపిస్తుంది. రేనాడు, పాకనాడు, కమ్మనాడు, సబ్బినాడు, ములికినాడు మొదలైనవి శాసనాల్లో కనిపిస్తున్నాయి. సామంత వంశాలు క్షీణించిన తరువాత నాడు పరిపాలన విధానం తెలుసుకొనడానికి ఆధారం లేదు. 2. స్థలం. నాడు తరువాతి విభాగం స్థలం. స్థలంలో సుమారు 20 గ్రామాలుండేవి. నాడులను, స్థలాలను అందలి గ్రామాల సంఖ్యతో చెప్పే ఆచారం కొనసాగింది. గురించాల స్థల, పింగళి స్థల, మగతల స్థల, గంగాపుర స్థల మొదలైన వానిని శాసనాలు పేర్కొంటున్నాయి. స్థలాలను సేనాపతులైన నాయంకరులకు నాయంకర వృత్తిగా ఇవ్వడం ఉంది. శాసనాల్లో స్థలం కరణాల ప్రసక్తి ఉంది. 3. గ్రామం.
గ్రామంలో 12, 12 ఆయగాండ్రు ఉండేవారు. వీరు 1 కరణం, 2 రెడ్డి లేక పెద్దకాపు, 3 తలారి, 4 పురోహిత, 5 కమ్మరి, 6 కంసాలి, 7 వడ్రంగి, 8 కుమ్మరి, 9 చాకలి, 10 మంగలి, 11 నెట్టి, 12 చర్మకారు. వీరికి వృత్తులు ఆయము ఇచ్చేవారు. వీరు రైతుల నుండి పంటధాన్యంలో కొంత భాగం మేర వసూలు చేసుకునేవారు. వీరిలో మొదటి ముగ్గురు మాత్రమే ప్రభుత్వంతో సంబంధించినవారు. మిగిలిన వారు తమ వృత్తుల ద్వారా గ్రామ విధులు నిర్వహిస్తూ గ్రామంలో సుఖజీవనానికి తోడ్పడేవారు. ఉద్యోగి బృందం. రాజుకు సహాయంగా ఒక ఉద్యోగి బృందం ఉండేది. మహాప్రధాన, ప్రధాన, ప్రగ్గడ, ఆమాత్య, మంత్రి అనే ఉద్యోగుల పేర్లు శాసనాల్లో కనిపిస్తున్నాయి. 1 మహాప్రధాన మల్యాల హేమాద్రిరెడ్డి గణపతికి మహాప్రధాని, ప్రతాపరుద్రుని మహాప్రధాని ముప్పిడి నాయకుడు. 2 ప్రధాన, 3 ప్రగ్గడ, 4 ఆమాత్య, 5 మంత్రి. వీరుగాక అష్టాదశ తీర్థులను సకల నీతి సమ్మతం పేర్కొంటున్నది. రాజు మంత్రులతో తీర్థులతో తరచు సంప్రదిస్తూ ఉండవలెనని పురుషార్థసారం ఆదేశిస్తున్నది. రాజులకు అంగరక్షకులుండేవారు. అంతఃపురరక్షకుడు నగరి శ్రీకావలి. రాజోద్యోగులను నియోగాలుగా విభజించేవారు. అట్టి నియోగాలు 72 ఉండేవి. వీటిని బాహత్తర నియోగాధిపతి పర్యవేక్షించేవాడు. కాయస్థగంగయ సాహినీ గణపతి కాలంలో బాహత్తర నియోగాధిపతి, రుద్రమ కాలంలో త్రిపురారి, అతని అనంతరం పోంకలమల్లయ్య ప్రగడ ఆ పదవి నిర్వహించినారు. చాళుక్యయుగంలో సాధారణంగా బ్రాహ్మణులు మంత్రి, సామంత దండనాయకాది ఉన్నత పదవులాక్రమించి ఉండేవారు. కాకతీయ యుగానికి కాసంప్రదాయం వెనుకాడి అన్ని వర్ణాల నుండి సమర్థులైన వారిని ఉన్నతోద్యోగాల్లో నియమించడం జరిగింది. 4. న్యాయ పరిపాలన. న్యాయ నిర్ణయంలో సంప్రదాయ పద్ధతులే అనుసరించినారు. న్యాయ విషయాల్లో రాజుకు సలహా ఇవ్వడానికి ప్రాడ్వివాకులుండేవారు. గ్రామాల్లో తగాదా పరిష్కరించడానికి రాజాజ్ఞపై ప్రత్యేక ఉద్యోగులను నియమించే ఆచారం ఉన్నట్లు దుగ్గిరాల శాసనం వల్ల తెలుస్తుంది. ఈ ఉద్యోగులు స్థానిక మహాజనుల సహాయంతో తగాదాలు తీర్చేవారు. ప్రత్యేక నేరాలను విచారించడానికి నిపుణులతో ధర్మాసనాలు ఏర్పాటు చేస్తున్నట్లు క్రీడాభిరామం సూచిస్తున్నది. అష్టాదశ వర్ణాలకు ఉన్న సమయ సభలు కూడా తమ తమ సభ్యుల నేరాలు విచారించి శిక్షిస్తూ ఉండేవి. శిక్షలు కఠినంగా ఉండేవి. బీజచ్ఛేద, కుషిచ్ఛేద, శిరచ్ఛేద శిక్షలున్నట్లు ఆ వీనిని అమలు జరపడానికి గ్రామాల్లో వీరభటులున్నట్లు తెలుస్తుంది. రాజనీతి రత్నాకరం అను గ్రంథం రాజ్యంలోని తగాదాలను పరిష్కరించేందుకు 4 రకాల సభలు, న్యాయస్థానాలను పేర్కొన్నది.
1. ప్రతిష్ఠత, 2. అప్రతిష్ఠత, 3. సముద్రిత, 4. శ్రాసిత. 1. ప్రతిష్ఠత అనగా ఒక నగరంలో గాని రాజధానిలో గాని తాత్కాలికంగా నియమించబడిన న్యాయస్థానం. 2. అపృష్టత అనగా గ్రామాలలో తాత్కాలికంగా నియమించబడిన న్యాయస్థానం. 3. సముద్రిత అనగా తద్వివాహకులు, మంత్రులు న్యాయాధిపతులుగా నియమించబడి న్యాయస్థానాలు. 4. శాశ్వత అనగా పాలకుడే న్యాయాధ్యక్షుడుగా ఉన్న న్యాయస్థానం. సంప్రదాయ పద్ధతులు అనుసరించి న్యాయ నిర్ణయం చేసేవారు. యాజ్ఞవల్క్య స్మృతి లాంటి ప్రాచీన స్మృతి గ్రంథాల్లో పేర్కొన్న సూత్రాలను అనుసరించి ధర్మాసనాలు ఏర్పరిచేవారు. ప్రత్యేక వివాదాల పరిష్కారానికి ధర్మాసనాలు ఏర్పాటు చేశారు. ధర్మాసనాల తీర్పులను జయపత్రాలు అనే పేరుతో రాజముద్రిక చేసి ఇచ్చేవారు. ఈ ముద్రలు వేయడానికి రాజుల దగ్గర ముద్రవర్తులు అనే ప్రత్యేక ఉద్యోగులు ఉండేవారు. ప్రతాపరుద్రుడి వద్ద ఇందులూరి రుద్రయ్య ముద్రకర్త, ముద్రిత సభలు ఉండేవి. సామాన్యమైన వివాదాలన్నింటినీ గ్రామ సభల్లో గ్రామ ప్రభువులు పరిష్కరించేవారు. గ్రామాల్లో దొంగతనాలు జరగకుండా తలారి అనే గ్రామోద్యోగి చూసేవాడు. అష్టాదశ వర్గాలకున్న సమయసభలు సైతం తమ సభ్యులు చేసిన నేరాలను విచారించి శిక్షలు విధిస్తుండేవి. క్రీస 1246 నాటి శాసనమొకటి కరీంనగర్ జిల్లాలని గొనుగు కాలువ సంబంధించి నెడపూరు, చామనపల్లి గ్రామాల మధ్య వివాదం చెలరెగగా ఆ కాలువపై చామనయల్లి మహాజనులకు బ్రాహ్మణులు గణపత దేవుడు వాక్కును కల్పించాడు. రజనీతి రత్నాకరం ప్రకారం అప్రతిష్టత, సముద్రత్రిత్ అను న్యాయస్థానాల సమస్యల పరిష్కారం. ఈ విషయంలో ప్రజలు తమ సమస్యలను మంత్రులకు తెలుపగా మంత్ర మహాజనుల అభిప్రాయాలను తెలుసుకుని అందరి ఆమోదంతో ఈయని గ్రామానికి చెందిన నూరపరాజు ను మధ్యవర్తిగా నియమించి సరిహద్దు సమస్యను పరిష్కరించారు. 5. సైనిక వ్యవస్థ. కాకతీయ పాలకులు పౌర సంరక్షణ, వర్ణాశ్రమధర్మ సంరక్షణతో పాటు రాజ్య విస్తరణ చేయడం కూడా తమ లక్ష్యంగా భావించేవారు. వీరు రాజ ఉద్యోగులను నియోగులుగా విభజించారు. అట్టి నియోగులు 72 కలవు. వీటిని బాహత్తర నియోగాధిపతి పర్యవేక్షించేవాడు. గణపతి కాలంలో జాయప గజసాహిని బాహత్తర నియోగాధిపతి ఉన్నారు. రుద్రమ్మదేవి కాలంలో బాహత్తర నియోగాధిపతిగా 1 త్రిపురారిదేవుడు, 2 పొంక మల్లయ్య ఉన్నారు నియమించబడినది. కాకతీయుల కాలం నాటి సైన్యంను రెండు రకాలుగా విభజించవచ్చును. అవి 1 స్థిర సైన్యం, 2 సామంత సైన్యం నాయంకరబలం.
1. స్థిర సైన్యం. పాలకుని ప్రత్యక్ష పర్యవేక్షణలో పాలకునిచే నియమించబడిన వారి ఆధీనంలో పాలకుని పోషణలో ఉండే సైన్యం. నల్గొండ జిల్లాలో బయల్పడిన గణపతి దేవుని శాసనం ప్రకారం గణపతి దేవునికి సైన్యాధిపతులుగా పనిచేసినది ఐ కాల్బలాధ్యక్షుడు ఇందులూరి అన్నయ్య. 2. గజ బలాధిపత జయాపనేని. 3. అశ్వికదళాధిపత గంగయ్య సాహిని. ఆయి ప్రతాపరుద్రుని కాలంలో అతని సైన్యం నందు 100 ఏనుగులు, 20,000 గుర్రాలు, 9 లక్షలు కాల్బలము కలదు. యుద్ధాలలో రాజే స్వయంగా సైన్యానికి నాయకత్వం వహించేవాడు. రాజు క్రింద పెద్ద సైన్యాధిపతిని సకలసేనాధిపతి అనేవారు. యుద్ధ సమయంలో సైన్యం ఉపయోగించిన పరికరాలు: 1. మాంజనికలు, రాళ్లను విసిరే వడిసెల యంత్రాలు. 2. గర్గజీలు, సైన్యను తీసుకుపోవడానికే వీలుగా ఉండే కర్రతో కట్టిన వేదికలు. 3. సాబత్లు, కర్రతో నిర్మించిన సారంగాపుదారులు. 4. శాషబ్లు, వడిసెల యంత్రాలను కోటలోకి తీసుకెళ్లడానికి చేసే మట్టి స్లాబ్. గణపతి దేవుడు తన సైన్యంలో రెట్లు, వెలమలు, కమ్మవారికి అధిక ప్రాధాన్యత కల్పించాడు. రెండవ ప్రతాపరుద్రుని సైన్యంలో వెలమలకు అధిక ప్రాధాన్యత కల్పించాడు. కాకతీయుల కాలం నాటి రిజర్వ్ సైన్యంను ఎక్కటులు అంటారు. ఎక్కటులను ఒంటరులు అనే కులం నుండి ఎంపిక చేశారు. 2. సామంత సైన్యం నాయంకర విధానం. కాకతీయుల సైనిక పరిపాలనను నాయంకర విధానం అని అంటారు. రాజుకు పరిపాలనలో సహాయం చేసే వర్గం వారినే నాయంకరులు అనేవారు. ఈ విధానాన్ని రుద్రమదేవి ప్రవేశపెట్టింది. ఆమె వారసుడైన ప్రతాపరుద్రుని కాలంలో ఈ విధానం సమర్థవంతంగా పనిచేసిందని చెప్పవచ్చును. నాయంకర విధానం అనగా ఒక విధమైన జాగీర్దారీ విధానం. రాజ్యాన్ని అనేక మండలాలుగా విభజించి వాటికి పరిపాలనా అధికారులుగా, సైన్యాధ్యక్షులుగా నియమించేవారు. ఈ పాలకులనే నాయంకరులు అనేవారు. నాయంకరులు తమ మండలంలో వచ్చే ఆదాయంతో నిర్ణీతమైన సైన్యాన్ని పోషించి యుద్ధ సమయాలలో రాజుకు తోడ్పడేవారు. ప్రతాపరుద్రుని కాలంలో నాలుగో వంతు భూమి వీరి ఆధీనంలో ఉండేది. కాకతీయుల కాలంలో 75 మంది నాయంకరులు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నాయంకర విధానంలోని ప్రధాన లోపం కేంద్రాధికారం బలహీనమైనప్పుడు నాయంకరులు తిరుగుబాటు చేసి స్వాతంత్ర్యం ప్రకటించుకోవడం. ఇక నాయంకరులు రాజు నుండి నాయంకర స్థల వృత్తులు స్వీకరించి సైన్యాలు పోషించి అవసరమైనప్పుడు రాజుకు తోడ్పడేవారు.
కొన్ని విషయాల్లో భూస్వామ్య విధానంలోని భూస్వాములతో వీరిని పోల్చవచ్చు. నాటి యుద్ధ విధానంగాని వ్యూహరచన పద్ధతిగాని గ్రహించడానికి ఆధారాలు లేవు. అయితే నీతిశాస్త్రకారులు కూటయుద్ధాన్ని అనుమతించినారు. 6. కాకతీయుల కాలంలో ఆర్థిక పరిస్థితులు. కాకతీయుల ఆర్థిక వ్యవస్థకు ప్రధాన ఆధారాలు. 1. అమీర్ ఖుస్రు. 2. అబ్దుల్లా వాసఫ్ రచనలు. 3. మార్కోపోలో రచనలు. 1. వ్యవసాయ, నీటి పారుదల సౌకర్యాలు. ఆనాటి వృత్తులలో ప్రధానమైనది వ్యవసాయం. ఇది చాలా వరకు వర్షాలపైనే ఆధారపడినది. కాకతీయ ప్రభువులు, వారి సామంతులు ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో నీటిపారుదల సౌకర్యాన్ని కల్పించారు. తటాక నిర్మాణం సప్త సంతానాలో ఒకటి. భూమిపై సర్వాధిపత్యం రాజుకు ఉండేది. ఆ తరువాత భూమిని సొంతం చేసుకున్న వారికి యాజమాన్యం హక్కు ఉండేది. రాజుకు చెందిన భూమిని రాచపొలం అని అంటారు. పోడు భూములను సాగుబడి చేసేవారికి కొన్ని సదుపాయాలు కల్పించబడేవి. ఆనాటి సాగుబడి భూములను 1. నది యాత్రకలని, 2. దేవయాత్రకలని పిలిచేవారు. 3. అడవులు పచ్చిక భూములను బీడులని అంటారు. కాకతీయులు వారి సామంతులు అనేక చెరువులు, సరస్సులు, కాలువలను, బావులు పుణ్యం సంపాదించుకోవడానికి ఆనాటి వ్యక్తులు త్రవ్వించేవారు. 1. బావులు. వీరు పెద్ద పెద్ద బావుల నుండి ఏతుమోటా ద్వారా నీటిని తోడిపోసి పొలాలను సాగుచేసేవారు. ఈ ఏత్రం మోటాలను కాకతీయుల కాలంలో కాలానా అని పిలిచేవారు. 2. కాలువలు. కాకతీయులు చెరువులతో పాటు కాలువలను కూడా తల్వించారు. అవి 1. గోనుగు కాలువ, 2. ఆలేటి కాలువ, 3. కూచినేని కాలువ, 4. రావిపాటి కాలువ, 5. బొమ్మ కౌలి కలువ, 6. ఉత్తమ గండ కలువ, 7. చిలిల కలువ, 8. ముస్తేడి కలువ. 3. తటాకాల చెరువులు. 1. మొదట ప్రోలరాజు కేసరి సముద్రమనే తటాకం తన బిరుదు పేర నిర్మించినాడు. ఈ తటాకం నేటికీ ఉంది. 2. రెండవ బేతరాజు శెట్టికెరియ, కేసరి సముద్రం అనే రెండు చెరువులను త్రవ్వించి వరుణదేవుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని శాసనాల వలన తెలుస్తుంది. 3. రెండవ ప్రోలరాజు రుద్రదేవుడు తటాకాలను నిర్మించారు. 4. రుద్రుని మంత్రి గంగాధరుడు హనుమకొండలో ఒక పెద్ద చెరువు నిర్మించాడు. 5. గణపతి దేవుడు అనేక తటాక నిర్మాణాలు చేశాడని ప్రతాప చరిత్ర తెలుపుతుంది. గణపతి దేవుని కాలంలో వరంగల్కు సమీపంలో పాకాల సరస్సును జగడాలు ముమ్మడి నాయకుడు నిర్మించాడు.
ఇది సుమారు 17,000 ఎకరాలను సాగుబడిలోనికి తెస్తున్నది. 6 రామప్ప చెరువును గణపతి దేవుని సేనాని రేచర్ల రుద్రుడు క్రీ.స. 1213లో నిర్మించాడు. 7 గణపురం చెరువు వీరి కాలానికి చెందినదే. 8 కాకతీయుల నాటి మరో పెద్ద చెరువు లక్నవరం తటాకం. 9 రెండవది బయ్యారం చెరువు. దీనిని గణపతి దేవుని సోదరి మైలాంబ నిర్మించింది. 10 గణపతి దేవుని మరొక సోదరి కుందమాంబ కుంద సముద్రం అనే పేరుతో ఒక చెరువు నిర్మించింది. వీరు చెరువులు, తటాకాల నిర్వహణ కోసం ఉద్యోగులను నియమించి చూసేవారు. ఏర్పడినాయి. ప్రతాపరుద్రుని కాలంలో నెల్లూరు, కడప, పల్నాడు ప్రాంతాల్లోని అడవులు ఛేదించి వంట పొలాలుగా మార్చడం, క్రొత్త గ్రామాలు నిర్మించడం జరిగింది. 2 పంటలు. దేశం పలు ప్రాంతాల్లో గోధుమలు, వరి, కొర్రలు, పెసలు, జొన్నలు, చెరకు, నూనె దినుసులు, ఉల్లి, అల్లం, పసుపు విశేషంగా పండించేవారు. వరిలో పలు రకాలుండేవి. ఓరుగల్లు ప్రాంతంలో సువాసనలినే బియ్యం తయారైనట్టు తెలుస్తుంది. కందిపప్పు వాడకంలోనికి వచ్చినట్లు కనిపించదు. దేశమంతట టెంకాయ, జామ, మామిడి, అరటి, ఆకుకూరగాయల తోటలుండేవి. బెల్లము, పంచదార, నూనె పరిశ్రమలు ప్రతి గ్రామంలోనూ సర్వసాధారణాలు. దేవాలయాలకు దానం చేసిన పశువుల సంఖ్యను బట్టి పశు సంపద కూడా విశేషమని బోధపడుతుంది. 3 భూమి శిస్తు. ప్రభుత్వానికి భూమి శిస్తు ప్రధాన ఆదాయ మార్గం. పంట పొలంలో కొంత రాచపొలము. దీన్ని రైతులకు కోరు లేక అర్ధదాయానికి కౌలుకిచ్చేవారు. అట్టి రైతులను అర్ధసీరి అనేవారు. మిగిలిన పొలంలో నీరు పొలం, వెలిపొలం, తోట పొలం అనే వర్గీకరణం ఉండేది. పెనుంబాక మానదండం, కేసరిపాటగడలుపయోగించి పంట పొలాన్ని సర్వే చేయించినారు. పల్నాటిలోని సన్ని గండ్ల శాసనంలో రాజ్య వ్యవహరి, కొలగాండ్రు, కరణాల ప్రసక్తి ఉంది. పన్ను, పంగము, నీరువిధి, పుట్టివహిండి, తోటసుంకము అనేవి పంట పొలాలపై పన్నులలోని రకాలు. ఇవిగాక అనేక రకాల పన్నులుండేవి. దర్శనము, అప్పనము, ఉపకృతి అనేవి రాజుకు సంప్రదాయంగా చెల్లించే పన్నులు. కోటగణపాంబ మొగలుట్ల శాసనాన్ని బట్టి వృత్తి పన్నులుండేవి. తక్షక, కార్పెంటర్, అయస్కార, కుంభకార, సువర్ణకార, రజక, నాపిత, చండాల, అర్ధసిరి మొదలైన వారిగాక తమ్మడులు, గొల్లలు, మాలాకారులు వృత్తి పన్నులు చెల్లించేవారు. గొర్రెల మందలపై అడ్డపిట్ట సుంకం వసూలు చేసేవారు. ఇల్లరి, పుల్లరి, మడిగా, సోప్ సుంకాలుండేవి. నూనె గానుగులపై, ఉప్పు కొటార్లపై, మగ్గాల మీద, రాట్నము, నీటి యంత్రముల మీద పారిశ్రామిక సుంకాలుండేవి. ముద్ర సుంకము, పేట సుంకం, అమ్మబడి సుంకము మొదలైనవి వాణిజ్య సుంకాలు. ఇవిగాక ఒంటెల ఆయము, తలారి పన్ను, గడ్డుగ కానికే వసూలు చేసేవారు.
మొత్తం మీద కాకతీయుల కాలంలో ప్రజలపై పన్నుల భారం చాలా ఎక్కువ అని చెప్పవలే. వాణిజ్య సుంకాలను నిర్ణయించి ప్రజలకు, వర్తకులకు తెలిసేటట్లు సంతల్లోనూ, మోటుపల్లి మొదలైన రేవు పట్టణాలలోనూ కాకతీయులు శాసనాలు వేయించినారు. సుంకాలు వసూలు చేయడానికి సుంకరులు, సుంకాధిపతులు ఉండేవారు. రేవు పట్టణాలను కరపట్టణాలు అని, సుంకాలు వసూలు చేసే ఇతర స్థలాలను ఘట్టాలు అని అనేవారు. వర్తకులు సుంకాలు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుండేవారు. వాణిజ్య కేంద్రాలు. వీనిని రేవు పట్టణాలైన మోటుపల్లి, మచిలీపట్టణాలతో కలుపుతూ రహదారులుండేవి. మోటుపల్లి నుండి త్రిపురాంతకం మీదుగా బళ్ళారి మార్గం ఆంధ్ర కర్ణాటకాలను కలిపేది. పలనాడు నుండి నల్గొండ, నెకరికల్లుల మీదుగా ఓరుగల్లుకు మార్గాన్ని క్రీడాభిరామం పేర్కొంటున్నది. ఎడ్లబళ్ల మీద, దున్నలు గాడిదల మీద సరుకు రవాణా జరిగేది. ఓరుగల్లు శాసనాన్ని బట్టి అనేక వస్తువుల్లో వాణిజ్యం జరిగింది. వాణిజ్య సామగ్రిలో బూసిఖాండాలు, ధాన్యాలు, కొలభాండాలు, నువ్వులు, ఆవాలు, మిరియాలు, నూనెలు, గంధద్రవ్యాలు, శ్రీగంధము, జవ్వాది కర్పూరము, కస్తూరి, మణిలాండాలు, ముత్యాలు, పగడాలు, గాజు, రుద్రాక్ష అనే వర్గీకరణ ఉండేది. ఇవిగాక పోకలు, నూనె, పట్టు, ఉన్ని, మంజిష్ట, దంతము, తగరము, రాగి, సీసము మొదలైన లోహాలలో టెంకాయలు, మాదిఫలాలు, మామిడి పండ్లు, చింతపండు, ఊరుగాయలలో వాణిజ్యం జరిగింది. వ్యవసాయంతో పాటు పెక్కు పరిశ్రమలు వృద్ధి చెందినాయి. ప్రాచీనకాలం నుండి ఆంధ్రదేశం సాలెపురుగు జాలెవలె ఉండే దువ్వలువలకు, కలంకారీ చీరలకు ప్రసిద్ధి చెందింది. పాల్కురికి సోమన పండితారాధ్య చరిత్రలో 20కి మించి వస్త్రాల్లో రకాలను పేర్కొన్నాడు. వానిలో చీనీ, మహాచీనీ అనే వస్త్రాలు చైనా నుండి దిగుమతి అయినప్పటికీ మిగిలినవి స్థానికంగా తయారయ్యేవి. మైసోలియా ప్రాంతంలో మహారాజులు సైతం గర్వించదగిన వస్త్రాలు తయారవుతున్నాయని మార్కోపోలో పేర్కొన్నాడు. ఓరుగల్లులో రత్నకంబళాలు, ముఖసుల్ వస్త్రాలు నేసేవారు. పంచలోహాలతో ఇనుము, పిత్తళి, కంచు, హేమ తామ్రాల మిశ్రమంతో పలురకాల వస్తువులు తయారయ్యేవి. దేవాలయ శాసనాల్లో లోహ దినియలు, కంచు కరదీపికలు, పల్లెకములు, గంటలు, పిడి గంటల ప్రసక్తి తరచూ కనిపిస్తుంది. త్రిపురాంతకంలో పంచలోహ స్తంభాన్ని బ్రహ్మనాయుడెత్తించినట్లు పల్నాటి వీరచరిత్ర పేర్కొంటున్నది. పంచానం వారిలో పడ్రంగులు, కర్రతో రంగుల రాట్నాలు, జంత్రపు బొమ్మలు మొదలైనవి చేయడంలోనూ, దంతపు పెట్టెలు చేయడంలోనూ సిద్ధహస్తులు. లక్క బొమ్మలు, ఆట వస్తువులు దేశంలో వివిధ ప్రాంతాల్లో చేసేవారు. తోలు బొమ్మలాటకు బొమ్మలు తయారు చేసి రంగులు వేయడం పెద్ద పరిశ్రమ అయింది. గుత్తికొండ, పల్నాటిసీమలు ఇనుప పరిశ్రమకు పేరొందినాయి. యుద్ధాలలో ఉపయోగించిన వివిధ ఆయుధ సామగ్రి స్థానికంగానే తయారయ్యేది. నిర్మల్లో తయారైన కత్తులు డమాస్కస్ వరకు ప్రసిద్ధి చెందినాయట.
గోల్కొండ ప్రాంతంలో వజ్రపు గనులు ఉన్నట్లు మార్కోపోలో వ్రాసినాడు. రాయలసీమలో సైతం వజ్రాలు తవ్వి తీసేవారు. ఈ పరిశ్రమలో వేలకొలది పనివాండ్రకు జీవనోపాధి లభిస్తున్నదని చెప్పవచ్చును. కాకతీయ యుగంలో విదేశీ వాణిజ్యం. వీరి కాలంలో విదేశీ వాణిజ్యం కూడా బాగా అభివృద్ధి చెందింది. విదేశ వాణిజ్యానికి 1. విదేశ వాణిజ్యానికి మోటుపల్లి, ప్రకాశం జిల్లా ప్రధాన కేంద్రం. 2 కృష్ణపట్టణం, నెల్లూరు. 3 హంసలదీవి, గుంటూరు. 4 మచిలీపట్టణం, కృష్ణా రేవులు కూడా విదేశ వాణిజ్యం జరుపుతుండేవి. కాకతి గణపతి దేవుడు మోటుపల్లిలో విదేశీ వర్తకులకు అభయమిస్తూ ఒక శాసనం వేయించాడు. నాటి ఎగుమతి దిగుమతులు గ్రహించవచ్చు. కరితురగా కనకరత్నాదులు, చందనం, జవ్వాది, కర్పూరం, కర్పూర తైలం, పన్నీరు, దంతం, రాగి, తగరం, నీసం, పాదరసం, పట్టు, పగడాలు, సుగంధ ద్రవ్యాలలో విదేశ వాణిజ్యం జరిగేది. ఈ వస్తువుల్లో రత్నాలు, సుగంధ ద్రవ్యాలు, చందనం, దంతం, పగడాలు బహుశా ఆంధ్రదేశం ఎగుమతులై ఉంటాయి. మార్కోపోలో మోటుపల్లి ఓడరేవును సందర్శించి ఇక్కడి నుండి వజ్రాలు, సాలెగూడును పోలి సున్నితమైన సన్నని నేత వస్త్రాలు విదేశాలకు ఎగుమతి అయ్యేవని పేర్కొన్నాడు. వీటిని ధరించడానికి మోజుపడని విదేశీ రాజులుగాని రాణీలుగాని నాడు లేరని పేర్కొన్నాడు. చైనా, పర్షియా, అరేబియా దేశాలతోనూ సింహళం, తూర్పు ఇండియా దీవులతోనూ వాణిజ్యం సాగింది. వస్తు స్వభావాన్ని బట్టి సుంకం ఉండేది. ఎగుమతులు: 1 సిల్క్ బట్టలు, 2 గులాబీ అత్తరు, 3 మకమల్ వస్త్రాలు, 4 వజ్రాలు, 5 రత్న కబళ్ళు. దిగుమతులు: 1 అరేబియా గుర్రాలు, 2 చైనా నుండి చినీ వస్త్రాలు. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.